ఈరోజే ప్రధాని మోడీతో రైతు సంఘాలు అయితే మీటింగ్ అయితే జరుగుతున్నాయన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వంతో మోడీ గారు ఆల్రెడీ మనకి అమెరికా అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో pm kisanకి సంబంధించి రైతుల మీటింగ్ అయితే ఉండబోతుందన్నమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖకు సంబంధించిన మంత్రులతో ఎవరైతే ఉన్నారో ఆ మంత్రి, అదేవిధంగా కార్యదర్శులతో ఈరోజు రైతు సంఘాలతో మీటింగ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా pm kisan పథకం ఏదైతే ఉందో దీన్ని గతం నుంచి కూడా ఒక్క రూపాయి కూడా పెంచలేదన్నమాట. ఈ నేపథ్యంలో రైతులు దీనికి సంబంధించి చర్చలు అయితే చేయబోతూ ఉన్నారు. ఈరోజు చర్చలు చేసి దీంతో పాటు ఎరువులకు సంబంధించి, అదేవిధంగా పంటకు సంబంధించి, అంటే బీమాకు సంబంధించి ఇలా కీలక విషయాలు అయితే చేయబోతున్నారు. మద్దతు ధర కూడా దీనికి సంబంధించి కూడా మాట్లాడబోతూ ఉన్నారన్నమాట. ఈరోజు ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం డిస్కషన్ అయితే చేయబోతూ ఉన్నారు. ఈ మీటింగ్ పూర్తయిన తర్వాత మోడీ గారు ఇండియాకు వచ్చినప్పుడు తిరిగి వచ్చే టైంకి ఈ మీటింగ్ అయితే పూర్తవుతుంది. దీని విషయాలన్నీ కూడా మొత్తంగా తెలుసుకొని అప్పుడు pm kisanకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారని తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి latest అప్డేటు. ఒక లైక్ చేయండి. అలాగే ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.